హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 19. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చిట్టి చిట్టి 1 మినిట్, మళ్ళీ కలుద్దామంటున్నావు, మరి నీ ఫోన్ నెంబర్ ఇవ్వవా? వెళ్ళిపోతున్న హారికను ఆపి మరీ అడిగాడు సంజయ్. ఇప్పుడు మనం ఎలా అన్ఎక్స్పెక్టెడ్గా కలిసామో మళ్ళీ అలా కలిస్తే ఖచ్చితంగా ఇస్తాను. బాయ్ సంతోష్ అంటూ హారిక స్కూటీ డ్రైవ్ చేస్తూ ముందుకు వెళ్తుంటే హారిక వెళ్ళిన వైపు అలాగే చూస్తున్నాడు సంజయ్. ఒరేయ్ సంజు, ఏం చూస్తావురా అక్కడ? వాళ్ళు వెళ్ళిపోయి 10 మినిట్స్ అయ్యింది. అలా చూస్తూ నుంచున్న సంజయ్ని కుదుపుతూ అన్నాడు ప్రతాప్. ఒరే ప్రతాప్, చిట్టి నా చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళిందిరా, పైగా నన్ను టైట్గా హక్ చేసుకుంది కూడా. I'm really surprised. Hurray, hey hey hey, ఒరేయ్ నాకు ఈరోజు పిచ్చ ఆనందంగా ఉంది అంటూ ప్రతాప్ని ఎత్తుకుని గిరగిర తిప్పుతున్నాడు సంజయ్. ఒరేయ్ సంజు, దింపరా బాబు దింపు, నీకు ఆనందం వచ్చినప్పుడు అలా నన్ను ఎత్తుకుని తిప్పుతావేంట్రా? ఇది రోడ్డురా బాబు, వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు చూడు మనిద్దరిని ఎలా చూస్తున్నారో, దింపరా దింపు. సంజయ్ ప్రతాప్ని కిందకి దింపి, పద్రా మనం కూడా మన రూమ్కి వెళ్దాము, ఈ చిట్టి వాళ్ళు ఏం చేస్తున్నారో ఏంటో చూద్దాము. స్టైల్గా కార్ కీస్ తిప్పుతూ వెళ్ళి కారులో కూర్చున్నాడు సంజయ్. చంపుతున్నావు కదరా బాబూ, రూమ్లో నుంచి బయటికి వచ్చేదాకా పదరా పదరా అంటూ ఒక గోల, ఇప్పుడేమో రూమ్కి వెళ్దాం పదా పదా అంటూ ఇంకొక గోల. నీకు సంతోషం వచ్చినా బాధ వచ్చినా తట్టుకోవడం చాలా కష్టంరా అని అనుకుంటూ తాను కూడా కారులో కూర్చున్నాడు ప్రతాప్. కార్ డ్రైవ్ చేస్తున్న సంజయ్ని చూస్తూ, వాళ్ళకెందుకురా నేను నీ ఫ్రెండ్ని అని చెప్పావు, పైగా నీ పేరు కూడా మార్చి సంతోష్ అని ఎందుకు చెప్పావు? ఇప్పుడు మనం వాళ్ళ ముందుకు ఎలా వెళ్తాము? వెళ్తే వాళ్లకు మనం చెప్పినవన్నీ అబద్ధాలే అని తెలిస్తే మన పరిస్థితి ఏమిటి? అసలు మన మొహాలు కూడా చూడరు. ఎందుకురా సంజు వాళ్ళకు అలా చెప్పావు? సంజయ్ బిహేవియర్ అర్థం కాక అయోమయంగా చూస్తూ అడిగాడు ప్రతాప్. హారిక నేను తనని కోపంగా ఉండడం వల్ల అవాయిడ్ చేస్తున్నాను అనుకుంటోంది, అందుకనే అంత పట్టుదలగా మన వెంట పడి మరీ సారీ చెప్పి వెళ్ళింది. దీన్ని బట్టి నీకేమర్థమవుతుందిరా? ప్రతాప్ని చూస్తూ అడిగాడు సంజయ్.
నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదురా, నీకేం అర్థమైందో అది చెప్పు, అయోమయంగా చూస్తూ అన్నాడు ప్రతాప్. అందుకనే కదరా నీకు ఐషు ముద్దపప్పు అని నిక్నేమ్ పెట్టింది, నవ్వుతూ అన్నాడు సంజయ్. ఓయ్ సంజు, మళ్ళీ మళ్ళీ నన్ను ముద్దపప్పు అని పిలవద్దని చెప్పా కదరా, ఇంకొక్కసారి అలా పిలిస్తే నేను ఊరుకోను, కోపంగా చూస్తూ అన్నాడు ప్రతాప్. సరే సరే సారీ. మనకి చాలా ఇష్టమైన వాళ్ళు మనతో మాట్లాడకపోతే ఆ ఫీలింగ్ భరించలేనంత బాధగా ఉంటుందిరా. నేనది హారిక కళ్ళల్లో చూశాను. నేను తన మీద కోపంగా కార్ డ్రైవ్ చేస్తున్నా అనుకుని చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యి నన్ను హగ్ చేసుకుంది. హారికకి నేనంటే ఇష్టం. నాకు తన మాటల్లో తన బిహేవియర్లో అర్థమవుతోంది. కానీ అది బయటికి చెప్పదు. తన మనసులో ఏముందో ఏంటో తెలుసుకోకుండా నేనే తనని చూడడానికి వచ్చాను అన్న విషయం నేను చెప్పను. ముందు తన మనసు తెలుసుకోవాలి అని తన మనసులో ఉన్న ఉద్దేశాన్ని చెప్పాడు సంజయ్. ఆహా, అయితే ఇప్పుడు మనం హారికతో మీటింగ్కి వెళ్ళట్లేదా? క్యాన్సిల్ చేస్తావా? డౌట్గా సంజయ్ని చూస్తూ అడిగాడు ప్రతాప్. అరే, చిట్టిని మీట్ అయ్యే ఆపర్చునిటీ ఒక్కటి వచ్చినా మిస్ చేసుకోను నేను. ఎందుకు వెళ్ళాం? వెళ్తాము, కానీ నేనెవరో ఏమిటో తనకి చెప్పను. నా ప్లేస్లో నిన్ను కూర్చోపెడతాను, ప్రతాప్ని చూస్తూ అన్నాడు సంజయ్. ఒరేయ్ దుర్మార్గుడా, ఏం మాట్లాడుతున్నావురా బాబు? నేనస్సలు నీతో రానే రాను. నేను నీ ప్లేస్లో కూర్చోవడం ఏంట్రా? మధ్యలో నన్ను బకరాగాడిని చేద్దామని అనుకుంటున్నావా? కోపంగా సంజయ్ని చూస్తూ అన్నాడు ప్రతాప్. ఒరేయ్ ప్లీజ్ రా, నువ్వు సంజయ్ లాగా అక్కడికి రా చాలు. హారికతో నువ్వు మాట్లాడక్కర్లేదు, నేను నీతో వస్తాను. మొత్తం నేను హ్యాండిల్ చేస్తాను కదా. ప్లీజ్ రా ప్రతాప్, ప్లీజ్. మీ అన్న వదిన కోసం ఈ చిన్న హెల్ప్ కూడా చెయ్యవారా నువ్వు? అదే ఐషు అయితే ఏం చెయ్యడానికైనా రెడీగా ఉండేది. ఏదేమైనా చెల్లి చెల్లే. ఐషు చాలా గ్రేట్, అది ముద్దపప్పు కాదు కదా, అందుకే ఇలాంటి వాటికి అస్సలు భయపడదు. కావాలని ప్రతాప్ని రెచ్చగొడుతూ అన్నాడు సంజయ్. అరే ముద్దపప్పు అని అనద్దని చెప్పానా? మళ్ళీ మళ్ళీ అంటావేమిటి? నాకేం భయం లేదు. ఇప్పుడేంటి, నేను నీతో రావాలి అంతే కదా. కానీ అక్కడ నేను ఒక్క ముక్క కూడా మాట్లాడను, సైలెంట్గా ఉంటాను. నీకు ఓకే అయితే తీసుకువెళ్ళు, కోపంగా అన్నాడు ప్రతాప్.
ఓకే ఓకేరా, నువ్వు సైలెంట్గా ఉండడమే కావాలి నాకు నవ్వుతూ అన్నాడు సంజయ్. తనలో తానే మాట్లాడుకుంటూ స్కూటీ డ్రైవ్ చేస్తోంది హారిక. అది చూసి నాని హారికతో, ఓయ్ ఏంటే నువ్వు నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు? అబ్బా ఏం లేదులేవే, ఎమోషనల్గా వెళ్ళి అతనిని హగ్ చేసుకున్నాను. వాడికి అసలే స్పీడ్ ఎక్కువ, నా గురించి ఏమనుకుంటున్నాడో ఏమో, అలా హగ్ చేసుకోకుండా ఉంటే బాగుండేది. ఆ సిచ్యువేషన్ ఆలోచిస్తుంటేనే ఏదోలాగా ఉందే అంది హారిక. నాకు కూడా అలాగే ఉందే అంది నాని సైడ్ మిర్రర్లో నుంచి నాని ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని గమనిస్తూ. అదేంటే నీకు నాలాగే ఉండడం ఏమిటి? ఏమీ అర్థం కాక అడిగింది హారిక. అక్కడ మీ ఇద్దరి బిహేవియర్ నాకేమీ అర్థం కాలేదు. అక్కడ నాతో పాటు నుంచున్న ప్రతాప్తో మీ గురించి మాట్లాడుతూ ఇలా రోడ్డు మీద ఎవరైనా హగ్ చేసుకుంటారా అని నేను అంటే అతనేమో ఇదంతా నార్మల్ అంటూ మాట్లాడాడు. ఏంటి ఇది నార్మలా అని అతనిని నేను హగ్ చేసుకుని చూపించాను కొంచెం సిగ్గుపడుతూ చెప్పింది నాని. ఓసేయ్ నీకేమైనా పిచ్చా? నాకు సంతోష్ ముందే తెలుసు. చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల మా ఇద్దరి మధ్య కొంచెం డిస్టర్బెన్స్ వచ్చాయి. మాటలు లేవు. అతను నన్ను అవాయిడ్ చేస్తున్నాడని నాకనిపించి కొంచెం నేను ఎమోషనల్ అయ్యాను. నువ్వేంటే బుద్ధి లేకుండా అలా ఎలా ముక్కు మొహం తెలియని వాడిని హగ్ చేసుకున్నావు? అది అడ్వాంటేజ్గా తీసుకుని వాడు నీ వెంట పడితే ఏం చేయగలవు అంటూ నానికి చివాట్లు పెట్టింది హారిక. ఏదో ఆలోచిస్తూ నవ్వుకుంటూ కార్ డ్రైవ్ చేస్తున్న సంజయ్ని ప్రతాప్ చూస్తూ, ఏంట్రా అలా నవ్వుతున్నావు, మెలికలు తిరిగిపోతున్నావేంట్రా అని అడిగాడు. అదేంటోరా, ఫస్ట్ టైం ఒక అమ్మాయి దగ్గరికి వచ్చినట్లు హారిక నన్ను హగ్ చేసుకుంటే కాసేపు నాకు షివరింగ్ వచ్చేసింది. నా హార్ట్ బీట్ ఎంత పెరిగిందో తెలుసా? చెమటలు పట్టేశాయిరా బాబు. ఇప్పటి వరకు నాకు ఏ అమ్మాయి దగ్గర అలాంటి ఫీలింగ్ రాలేదు. కానీ హారికతో ఉన్నప్పుడు మాత్రం వచ్చే ఫీలింగ్ మాటల్లో చెప్పలేను. ఇంకాసేపు అలాగే ఉంటే బావుండు అనిపించింది. కానీ అదేంటో నేను కూడా హారికను హగ్ చేసుకుందామని అనుకునేలోపే దూరంగా తోసేసింది. చిరునవ్వుతో జరిగింది గుర్తు తెచ్చుకుంటూ మాట్లాడుతున్నాడు సంజయ్. ప్రతాప్ కూడా తనలో తాను నవ్వుకుంటూ ఏమీ మాట్లాడకుండా ఉండడం చూశాడు సంజయ్.
అదేంట్రా, నేను ఏం మాట్లాడినా ఏదో ఒకటి అంటావు కదా, నువ్వు కూడా అలా నీలో నువ్వే నవ్వుతున్నావేమిటి? ప్రతాప్ బిహేవియర్ని కొంచెం డౌట్గా చూస్తూ అడిగాడు. ఒరేయ్, నాకెలా చెప్పాలో అర్థం కావట్లేదు. హారికతో పాటు వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చింది చూసావా? ఆ అమ్మాయి నాతో మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్గా నన్ను హగ్ చేసుకుంది. నాకైతే కరెంట్ షాక్ కొట్టిందిరా బాబు, అస్సలు మాటలే రాలేదు. కొంచెం సిగ్గుపడుతూ చెప్తున్నాడు ప్రతాప్. ఏంట్రా నువ్వు మాట్లాడేది? నిన్ను ఒక అమ్మాయి తనంతట తానుగా వచ్చి హగ్ చేసుకునేలాగా నువ్వేం చేశావురా? ఇదంతా ఎప్పుడు జరిగిందిరా? నిజమా? ప్రతాప్ చెప్పే మాటలు వింటూ ఆశ్చర్యంగా అడిగాడు సంజయ్. నిజంరా బాబు. అయినా అదేంట్రా అలా అడుగుతున్నావు? నువ్వు కూడా అక్కడే ఉన్నావు కదా, చూడలేదా? ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి అన్నాడు ప్రతాప్. ఒరేయ్, నా చుట్టూ ఏం జరుగుతోంది అని అబ్జర్వ్ చేసే పరిస్థితుల్లో నేను లేన్రా. హారిక సడన్గా హగ్ చేసుకునేసరికి ఫీజులు కొట్టేసాయి తెలుసా? కాసేపు నాకు అసలు మైండ్ పనిచేయలేదు. అయినా నువ్వు నిష్ఠాగరిష్ఠుడివి కదరా, ఆ అమ్మాయి నిన్నలా హగ్ చేసుకుంటే అరిచి గోల గోల చేస్తావే, అలా కాకుండా సైలెంట్గా ఉన్నావంటే ఏంట్రా సంగతి? బ్రహ్మచారి పొజిషన్ నుంచి బామాచారివి అవుదామని అనుకుంటున్నావా? ఒకవేళ అలాంటిదేమైనా ఉంటే క్లియర్గా నాతో చెప్పరా, నా ఫుల్ సపోర్ట్ నీకిచ్చి నీ లైన్ క్లియర్ చేస్తారా? సిగ్గుపడుతున్న ప్రతాప్ కేసి చూస్తూ అన్నాడు సంజయ్. ఏయ్ అరే పోరా బాబు, అలాంటిదేమీ లేదు. ఫస్ట్ టైం ఒక అమ్మాయి అంత క్లోజ్గా నన్ను హగ్ చేసుకునేసరికి ఆ ఫీలింగ్ కొత్తగా అనిపించింది అంతే. అయినా ఒక అమ్మాయి హగ్ చేసుకోగానే ప్రేమ పుడుతుందా ఏమిటి? ఇదేమైనా సినిమానా? కొంచెం తడబడుతూ చెప్తున్న ప్రతాప్ ఫేస్ ఫీలింగ్స్ని అదే పనిగా గమనిస్తున్న సంజయ్ వైపు చూస్తూ తన ఫేస్ కనిపించకుండా ఫుల్ మాస్క్ పెట్టుకుని సంజయ్ వైపు చూడకుండా మిర్రర్లో నుంచి బయటికి చూస్తున్నాడు ప్రతాప్. ప్రతాప్ బిహేవియర్ని గమనించి సంజయ్ చిన్నగా నవ్వుకుంటూ, అబ్బో పర్వాలేదే, మన ప్రతాప్ గాడికి కూడా ఫీలింగ్స్ ఉన్నాయి, కరెంట్ షాక్కు కొట్టినట్లు అనిపించిందట అయ్యగారికి. వీడిలో ఉండే ఫీలింగ్స్ బయటకు తీసుకువచ్చిన ఆ అమ్మాయికి వీడికి మధ్యలో ఎలాగైనా లవ్ సెట్ చేయాలి. అప్పుడు వీడు మాటి మాటికి నా లవ్ మ్యాటర్లో ఇన్వాల్వ్ అయ్యి డిస్టర్బ్ చెయ్యడు, పైగా హెల్ప్ కూడా చేస్తాడు. రూమ్కి వెళ్ళగానే ఈ విషయాలన్నీ ఐషుతో చెప్తే మన ముద్దపప్పుగాడికి ఇంత సీనుందా అని తెగ థ్రిల్ అవుతుంది. ఏదేమైనా ఈరోజు సూపర్గా ఉంది, అట్లీస్ట్ హారికాని చూస్తే చాలు అని నేను తనని ఫాలో అయితే తను నన్ను ఫాలో అవుతూ వచ్చి మరీ నన్ను హగ్ చేసుకుంది. నేనంటే తనకి ఇష్టం లేకపోతే ఎందుకలా వచ్చి రోడ్డు మీద నన్ను హగ్ చేసుకుంటుంది? నేను తనని అవాయిడ్ చేస్తున్నాను అని అనుకుని చిన్న పిల్లలాగా ఎందుకు ఏడుస్తుంది? చిట్టికి కూడా నేనంటే చాలా ఇష్టం, కానీ అది ఎందుకో బయటికి చెప్పదు. ఎలాగైనా ఈరోజు చిట్టి మనసు తెలుసుకోవాలి ఎంతో కాన్ఫిడెంట్గా అనుకుంటున్నాడు సంజయ్. ఫాస్ట్గా కార్ పార్క్ చేసి 5 నిమిషాలలో తన ఫ్లోర్కి వచ్చి బాల్కనీ వైపు అడుగులు వేస్తూ చిట్టి వాళ్ళు ఏం చేస్తున్నారా అని వాళ్ళ ఇంటి వైపు చూస్తూ గమనిస్తున్నాడు. అలివేలు వాకిట్లో నుంచుని హారిక పొడవాటి జుట్టుకి సాంబ్రాణి పొగవేసి ఆరబెట్టి చిక్కు తీస్తుంటే హారికకి నొప్పి పుడుతోందని తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తే అర్థమవుతోంది సంజయ్కి. హారిక ఇచ్చే క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ చూస్తూ నవ్వుకుంటున్నాడు. వెనక నుంచి ప్రతాప్ కూడా వచ్చి నాని కనిపిస్తుందేమో అని చూసి చూడనట్లు చూస్తున్నాడు. ప్రతాప్ కదలికలను ఒక కంట కనిపెడుతూ, నువ్వు ఎంత డబాయించినా ఒక అమ్మాయి అలా టైట్గా హగ్ చేసుకుంటే ఖచ్చితంగా ఎవరికైనా ఫీలింగ్స్ రాకుండా ఉంటాయారా? వచ్చి తీరుతాయి. ఎగ్జాంపుల్ నువ్వేరా అని అనుకుంటూ ప్రతాప్ని చూసి చిన్న నవ్వు నవ్వాడు సంజయ్. అబ్బా అత్తయ్య నొప్పిగా ఉంది, చిన్నగా దువ్వండి అంది హారిక. ఏంటే పిల్ల జుట్టంతా ఊడిపోయింది? మొన్న నువ్వు మీ నాన్న వచ్చినప్పుడు నీకు జడవేశాను కదా, నా రెండు చేతులు చాలనంత జుట్టు ఉంది, జుట్టంతా ఇలా చిక్కు పెట్టుకున్నావేంటమ్మా? ఓపికగా హారిక జుట్టుకి ఉన్న చిక్కు తీస్తూ అంటోంది అలివేలు. పెరట్లో ఉన్న పువ్వులన్నీ కోసి మాల కట్టి తీసుకువచ్చింది నాని. హబ్బా నాని, ఇప్పుడు ఈ పువ్వులు అవసరమా? ఎవడో వస్తుంటే నన్ను ఎందుకు ఇలా రెడీ చేస్తున్నారు? కొంచెం ఇబ్బందిగా అంది హారిక. హా ఎందుకా, మాట్లాడకుండా ఉండు. నిన్ను చూసి ఆ అబ్బాయి ఐసులాగా కరిగిపోవాలి. మొదటిసారి నిన్ను చూడడానికి వస్తున్నాడు. మా అన్న కూతురిని ఈ మాత్రం రెడీ చెయ్యొద్దా ఏంటి? చిన్నగా హారికాని గసురుతూ అంది అలివేలు. నాని హారిక వైపు చూస్తూ, నీకు నేను ముందే చెప్పాను కదా, మా అమ్మ పెట్టే హింస నీకు తప్పదు అని. నువ్వే కదా ఇక్కడ మీట్ అవుతా అన్నావు ఆ అబ్బాయిని, భరించు అన్నట్లు ఒక లుక్ ఇచ్చింది. నాని హారికకి మాత్రమే అర్థమయ్యేలాగా ఎక్స్ప్రెషన్స్తో. నాని ఎక్స్ప్రెషన్స్కి రియాక్ట్ అవుతూ హారిక చిన్న పిల్లలాగా క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ బాప్రే అన్నట్లు ఫేస్ పెట్టింది. ఇవన్నీ గమనిస్తున్న సంజయ్ హారిక పడే ఇబ్బందిని చూస్తూ తెగ నవ్వుకుంటున్నాడు.
వంటింట్లో నుంచి కుక్కర్ విజిల్ సౌండ్ రావడంతో అలివేలు లోపలికి వెళ్ళింది. అప్పుడు హారిక నానితో మాట్లాడుతూ, బాబోయ్ ఆంటీ ఏంటే నాకు పెళ్లి చూపులు అనుకుంటున్నారా ఏంటి? జస్ట్ ఒక్కసారి అబ్బాయి కలుస్తా అన్నాడు అంతే. నన్ను ఎందుకు ఇంతలాగా రెడీ చేస్తున్నారు? పైగా ఈ జడగంటలు ఎందుకు నాకు? నేనేమో ఆ వచ్చేవాడిని హడలు కొట్టి ఈ పిల్ల నాకొద్దు బాబోయ్ అనేలా చేద్దామనుకుంటున్నాను. ఆంటీ ఏమో వాడు నన్ను చూసి ఐసులాగా కరిగిపోతాడు అంటుంది. అలివేలు చేసే హడావిడికి భయపడుతూ అంది హారిక. మా అమ్మ ఎవ్వరు చెప్పినా వినదే బాబు, మా నాన్న వచ్చేస్తున్నాడు, వచ్చేదాకా నీకు ఈ బాధ తప్పదు. మా నాన్న చెప్తేనే మా అమ్మ మాట వింటుంది. కానీ హారిక నీకొక మాట చెప్పనా అంది నాని. ఏంటే అంటూ కొంచెం చిరాగ్గా అడిగింది హారిక. నిన్ను ఈ అవతారంలో చూస్తే ఖచ్చితంగా ఆ వచ్చేవాడిని వదిలించుకోవడం చాలా కష్టమవుతుంది. అమ్మాయిని అయినా నాకే ఏదోలాగా ఉంది నిన్ను చూస్తే అంది కవ్వింపుగా నాని. షటప్ నాని, చంపేస్తా నిన్ను. ఈ మీటింగ్ ఎలాగైనా చెడగొట్టేస్తాను, చూస్తూ ఉండు కాన్ఫిడెంట్గా అంది హారిక. హారిక వాళ్ళని చూస్తూ బిజీ బిజీగా ఉన్న సంజయ్ని, ఒరేయ్ సంజు, సంజు నీకు జయదేవ్ అంకుల్ నుంచి ఫోన్ వస్తోంది అంటూ ఫోన్ తీసుకుని వచ్చాడు ప్రతాప్. జయదేవ్ ఫోన్ లిఫ్ట్ చేసి, హా చెప్పండి అంకుల్ అంటూ మాట్లాడుతున్నాడు Sanjay. Sanjay, where are you question చేశాడు జయదేవ్. నేను విజయవాడలోనే ఉన్నాను అంకుల్, ఇప్పుడు వెళ్ళమంటారా మీ అమ్మాయిని మీట్ అవ్వడానికి? అస్సలు మొహమాటం లేకుండా స్ట్రైట్గా అడిగేస్తున్నాడు సంజయ్. అప్పుడే వద్దు సంజయ్, ఇంకా తను రెడీ అవ్వలేదు. వాళ్ళు రెడీ అయ్యాక నేనే నీకు కాల్ చేసి చెప్తాను, అప్పుడు వెళ్దువు గాని. సంజయ్ ఆత్రాన్ని గమనించి చిన్నగా నవ్వుకుంటూ చెప్పాడు జయదేవ్. ఓకే ఓకే అంకుల్, మరేం పర్వాలేదు, నేను వెయిట్ చేస్తాను అంటూ కూల్గా సమాధానం చెప్పాడు సంజయ్. ఓకే సంజయ్, మీరు విజయవాడ రీచ్ అయ్యారో లేదోనని కాల్ చేశాను. అక్కడే ఉన్నాను అంటున్నావు కదా, ఇంకొక గంటలో మీట్ అవ్వడానికి సిద్ధంగా ఉండు హారికాని. Once again all the best Sanjay నవ్వుతూ అన్నాడు Jayadev. Thank you so much uncle కూల్గా సమాధానం చెప్పాడు సంజయ్. సంజయ్ మాటల్లో కాన్ఫిడెన్స్ జయదేవ్ గమనించి ఓకే బాయ్ సంజయ్ అంటూ కాల్ చేశాడు. సంజయ్ ఏంటి అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు? నిన్నటి వరకు అతని మాటల్లో క్యూరియాసిటీ, ఎగ్జైట్మెంట్ నేను గమనించాను. కానీ ఇప్పుడేమో చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు. సంజయ్ బిహేవియర్ని అంచనా వేయడం కొంచెం కష్టమే అని ఆలోచిస్తున్నాడు జయదేవ్. సంజయ్ కూడా షవర్ చేసి ట్రెండీగా రెడీ అయి వాల్ క్లాక్ వైపు చూస్తూ ఎప్పుడెప్పుడు హారికాని కలిసే టైం అవుతుందా అని తెగ ఎదురు చూస్తున్నాడు. ప్రతాప్ కూడా చక్కగా రెడీ అయ్యాడు. సంజయ్కి ఏ మాత్రమూ తీసిపోకుండా ఎప్పుడూ సింపుల్గా ఉండే ప్రతాప్ ఒకటికి రెండు సార్లు అద్దంలో చూసుకుంటూ ముస్తాబవుతున్నాడు. ఇదంతా గమనిస్తున్న సంజయ్, ఎవ్వరినెప్పుడు తన వలలో బంధిస్తుందో ఈ ప్రేమ, ఏ మదినెప్పుడు మబ్బులతో ఎగరేస్తుందో ఈ ప్రేమ, అర్థం కాని పుస్తకమే అయినా గాని ఈ ప్రేమ, జీవిత పరమార్థం తానే అనిపిస్తుంది ఈ ప్రేమ, ప్రేమ ప్రేమ ఇంతేగా ప్రేమ, ప్రేమ ప్రేమ ఇంతేగా ప్రేమ అని హమ్ చేస్తూ ప్రతాప్ని చూసి నవ్వుతూ ఏదో కమెంట్ చేద్దామని అనుకునే లోపే జయదేవ్ నుంచి ఫోన్ రానే వచ్చింది. ఫాస్ట్గా ఫోన్ లిఫ్ట్ చేసి, హలో అంకుల్ చెప్పండి. సంజయ్, నీకు నా ఫ్రెండ్ అడ్రస్ లొకేషన్ పంపించాను కదా, ఇప్పుడు బయలుదేరండి, మీరు రీచ్ అయ్యేసరికి కొంచెం టైం పడుతుంది కదా అన్నాడు జయదేవ్. అంకుల్, మీరు పంపించిన అడ్రస్కి దగ్గరలోనే నేను హోటల్ రూమ్ బుక్ చేసుకున్నాను. మీరు చెప్పిన అడ్రస్కి మేము వెళ్ళడానికి జస్ట్ 10 మినిట్స్ చాలు అన్నాడు సంజయ్. అయ్యో సంజయ్, మీరు హోటల్ రూమ్లో ఉండడం ఎందుకు? నాకు ముందే నువ్వు చెప్పినట్లయితే మా ఫ్రెండ్తో నేను మాట్లాడేవాడిని. నువ్వు కూడా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో స్టే చేయొచ్చు కదా, ఎందుకు ఇలా హోటల్ రూమ్లో ఉన్నారు అన్నాడు జయదేవ్. అబ్బా నిజమా, మంచి ఛాన్స్ మిస్ అయ్యానా ఏంటి? నిజంగా నేను అంకుల్ చెప్పినట్లు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నట్లయితే నేనే తనని చూడడానికి వచ్చానని తెలిసిపోయేది. లేదు లేదు, హోటల్ రూమ్ తీసుకోవడమే ఇప్పటి సిచ్యువేషన్కి మంచిదని మనసులో ఆలోచిస్తున్నాడు సంజయ్. సంజయ్ వైపు నుంచి ఏ సమాధానం రాకపోయేసరికి హలో హలో సంజయ్ అంటూ జయదేవ్ వాయిస్. హా అంకుల్ చెప్పండి, సిగ్నల్ సరిగ్గా లేదు కవర్ చేసుకుంటూ. మరేం పర్వాలేదు అంకుల్, నాకు చిన్న బిజినెస్ మీటింగ్ ఉంది విజయవాడలో, వాళ్ళంతా నా కోసం వస్తారు కదా, అందుకనే హోటల్ రూమ్ బుక్ చేశాను, కంఫర్ట్గా ఉంటుందని చెప్పాడు సంజయ్.
ఓకే ఓకే సంజయ్, మీకోసం అక్కడ వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు, మీరు ఇంకా బయలుదేరవచ్చు. జయదేవ్ నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే హ్యాపీగా ఫీల్ అవుతూ ఓకే అంకుల్ బాయ్ అంటూ కాల్ కట్ చేసి, ఒరేయ్ ప్రతాప్ పదరా వెళ్దాం, నా కోసం అక్కడ నా డార్లింగ్ వెయిటింగ్ అంటూ విజిల్ వేసుకుంటూ ఫాస్ట్గా గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చి కారు స్టార్ట్ చేసి తెగ హారన్ కొడుతున్నాడు సంజయ్. ఒరేయ్ వస్తున్నాను రా వస్తున్నాను, చంపేస్తున్నావు కదరా బాబు నువ్వు నీ హడావిడి అంటూ ప్రతాప్ వచ్చి సీట్ బెల్ట్ పెట్టుకోగానే ప్రతాప్ కేసి చూస్తూ నవ్వుతూ హారికాని మీట్ అవ్వాలని ఎంతో ఎగ్జైటెడ్ ఫీల్ అవుతూ కారు జుమ్ అంటూ డ్రైవ్ చేస్తున్నాడు సంజయ్. అబ్బా అత్తయ్య, ఇప్పుడు ఈ చీర అవసరమా? అలివేలు హారికాని కుందనపు బొమ్మలాగా రెడీ చేసింది. అరే పిల్లా, ఎన్నిసార్లు చెప్పను, మాట్లాడుకు నువ్వు, నాకు తెలియదా ఏంటి ఎలా రెడీ చేయాలో ఏమిటో అంటూ మరొకసారి గసిరి, అమ్మా నాని వాళ్ళు వచ్చేస్తున్నారుట, ఇప్పుడే హారిక వాళ్ళ డాడీ ఫోన్ చేశారు, వాళ్ళకి అడ్రస్ తెలుస్తుందో లేదో గుమ్మం బయటికి వెళ్ళి చూడు అని ఆర్డర్ పాస్ చేసింది అలివేలు. హా అలాగే అమ్మా అంటూ నాని గుమ్మం బయట నుంచుని పెళ్ళికొడుకు వాళ్ళ కోసం ఎదురు చూస్తోంది. ఉదయం వాళ్ళని ఫాలో చేస్తూ వచ్చిన వాళ్ళే వాళ్ళ ఇంటి ముందుకు వస్తే నాని రియాక్షన్ ఎలా ఉంటుంది? కుందనపు బొమ్మలాగా ఉన్న హారికాని చూసి సంజయ్ తన ప్లేస్లో ప్రతాప్ని కూర్చోపెట్టగలడా, లేకపోతే తానే పెళ్ళి కొడుకుని అని చెప్పేస్తాడా? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.